నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తిక్కు గ్రేవీతోని పల్లీలు, ఎండు కొబ్బరి, దొండకాయ తిక్కు గ్రేవీతో మరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా వచ్చింది కర్రీ అయితే. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ నేనైతే దొండకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని శుభ్రంగా కడిగేసి వాటి ముచ్చుకలు కట్ చేసి ఇలా నిలువుగా కట్ చేశాను సన్నగా. ఈ విధంగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకొని వండుకోవచ్చు కర్రీ అయితే, అందులో ఇబ్బంది ఏం లేదు. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి రెండు స్పూన్లు, ఒక రెండు స్పూన్లు పచ్చి పల్లీలు. ఇలా పచ్చి పల్లీలు తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి, ఉల్లిపాయలు, పచ్చి పల్లీలు. మరి ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టాను. ఇలా బాండీ పెట్టుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత ఒక నాలుగు పావులు అయితే ఆయిల్ వేసాను. అలా ఒక నాలుగు పావులు ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత ఒక స్పూన్ అన్ని పోపు గింజలు వేసుకుందాము. ఈ విధంగా పోపు గింజలు వేసుకొని అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసుకుందాము. పచ్చిమిర్చి అయితే మూడు నాలుగు వేసాను నేను, మీ టేస్ట్కి తగినట్లు కారం చూసి వేసుకోండి. కరివేపాకు వేసుకుందాము, రెండు రెబ్బలు కరివేపాకు వేసాను. అలా వేసుకున్నాక కలుపుకుందామండి. అలా కలుపుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్ దగ్గర నుండి అందరూ వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. మరి ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లుంటే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మరి మీకు కూడా టేస్ట్ అనేది తెలుస్తుంది. స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకొని అలా పచ్చివాసన పోయే విధంగా కలిపేసుకుందాము. అలా కలుపుకున్న తర్వాత అడుగు పట్టకుండా సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుందాము. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. అలా కలిపేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మరి ఒక ఆ స్పూన్తోని ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఒక రెండున్నర స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకున్న తర్వాత మిగతా ఏ పొడి వేయాలో చూద్దాము. చిటికెడంతా మెంతి పొడి వేసాను. అలాగే మెంతి పొడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వేసి వండుకొని తినడానికి. చిటికెడంతా జీలకర్ర పొడి వేయించింది. మెంతి పొడి అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. జీలకర్ర పొడి మరి అరుగుదలకి చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి అలాగ వండుకొని తినడానికి. మరి అన్నీ కలిపిన తర్వాత మసాలాలు ఇప్పుడు మీడియం సైజ్ టమాటా రెండు తీసుకొని అలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా కుక్ చేసుకోవాలి. కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకుందాము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. అవి కొంచెం ఉడికిన తర్వాత మనం కట్ చేసి ఉంచిన దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అలా వేసుకొని ఇప్పుడు ఒక్క నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లోని కలుపుకుంటూ అలాగా ఉడికించేసుకోవాలి. ఆ తర్వాత అయితే మీడియం ఫ్లేమ్ కానీ సిమ్లో కానీ పెట్టి వాటిని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకి ఇదంతా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది కదా, దొండకాయ టమాటా అయితే మొత్తం సాఫ్ట్గా ఉడికిపోయింది, టమాటా మనకు కనిపించకుండా. ఇంకా దొండకాయ ముక్కలు అయితే అలా ఉడికించుకుందామండి. మరి ఈ విధంగా ఉడికించుకొని ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కారం అయితే వేసేసుకుంటున్నాము. ఈ స్పూన్తో ఒక స్పూన్ కారం పట్టింది, అది రెండుసార్లు వేయడం జరిగింది. ఒక స్పూన్ కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో అది మనం చేసే పదార్థాన్ని బట్టే ఉంటుంది, పావు కేజీ కానీ అర కేజీ కానీ అలాగా. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. మనం కారం వేసిన తర్వాత మనకి ఇది కొంచెం గరం మసాలా వేసాను. ఈ గరం మసాలా వేసుకొని అలాగా ఒకసారి కలిపేసుకుందాము. అలా కలిపేసుకున్న తర్వాత మనకి మనము ఫస్ట్లోని పల్లీలు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగా ఒక ముద్దలాగా వచ్చింది. అది కూడా ఇలా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగా సిమ్లో ఉంచుకొని దాన్ని కొంచెం పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాం దీనిలోని. అలా ఉడికించుకుందాం మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకొని అలాగా ఇప్పుడు వాటర్ వేసుకుందాం. దీనిలో ముందు మనం మిక్సీ జార్ కడిగిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి వేసేసాను. ఒక హాఫ్ కప్ ఉంటాయి అవి. అవి వేసుకున్న తర్వాత ఒక రెండు కప్పులు అయితే వాటర్ వేసుకుందాము. మనకి థిక్ గ్రేవీ వస్తుంది. అలా రెండు కప్పులు వాటర్ వేసుకొని ఇప్పుడు అంతా కలిపేసుకుందాము. అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి కర్రీ దగ్గరగా బాగా దగ్గరకు వస్తుంది ఉడికిన తర్వాత. ఎందుకంటే పల్లీలు కొబ్బరి వేసాం కాబట్టి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా నిదానంగా ఉడికించుకోవాలి సిమ్లో పెట్టి. లేదంటే అడుగు పట్టి మాడు వాసన అనేది వస్తుంది, కర్రీ ఫ్లేవర్ మారిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో కసూరి మేతి వేసాను. ఈ కసూరి మేతి మెంతిపొడి వేసాం కాబట్టి దాన్ని చూసుకొని తగ్గించుకొని వేసుకోండి. మెంతిపొడి వేయని వారు నార్మల్గా వేసుకోవచ్చు. కసూరి మేతి వేస్తే చాలా బాగుంటుంది కర్రీలో అయితే. మరి ఇది చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్లోకి, వేడివేడి అన్నంలోకి అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంది వచ్చింది. అంత టేస్టీగా వచ్చిందనమాట ఈ కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా ఎవరైనా ఇంతకుముందు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది దొండకాయ థిక్ గ్రేవీతోని. ఈ విధంగా మనకి ప్రిపేర్ చేశాను. మంచి సువాసన వస్తుంది, చూస్తుంటేనే వాసన ఉడుకుతుంటేనే మనకి గుబాళిస్తుంది అనమాట, అంత మంచి వాసన వస్తుంది. కర్రీ రెడీ అయిపోయింది. మనకి ఇలాగ ఆయిల్ సపరేట్ అయితే కర్రీ రెడీ అయిపోయింది అని అర్థం అండి. కొత్త వారు ఎవరైనా ఉంటే గమనించండి. కొంచెం కొత్తిమీర వేసాను. వేసుకున్న తర్వాత డిష్ అవుట్ చేసుకొని బౌల్లో షిఫ్ట్ చేశాను. మనకి ఎంతో గుమగుమలాడే దొండకాయ పల్లీలు ఎండు కొబ్బరితో థిక్ గ్రేవీ కర్రీ మరి రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కా అన్నిట్లోకి తినొచ్చు. ఇందులో అందులోనేం కాదు, అన్నిట్లోకి తినొచ్చండి. అంత రుచిగా వచ్చింది కర్రీ అయితే. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. Thanks for watching. మసాలాలు ఒకసారి ట్రై చేయండి. సబ్జీ మసాలా, వెజిటేబుల్ మసాలా అండి. ఈ మసాలాలు ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది వెజిటేబుల్లోని. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము ఆ, చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఆ, ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.